పదికి పది కొట్టడం అనేది ఊహించలేము.
హ్మ్.
ఏంటి వచ్చింది అక్కడ అంటే ఒక అసంతృప్తి.
హ్మ్.
ఏంటి మొత్తం అమరావతి అంట, నవనగరాలంట, మొత్తం అక్కడే తీసుకెళ్లి పోస్తాడట, పెట్టేశారు అనుకున్నారు వాళ్ళు.
హ్మ్.
అంటే మన ప్రాంతాలకు అన్యాయం జరిగిపోయిందన్న ఒక అసంతృప్తి పెరిగిపోయింది.
హ్మ్.
ఇక అక్కడే పెట్టుకుంటాడు హైదరాబాద్లో కానీ మొత్తం తీసుకెళ్లి దోచేస్తాడు అనేటువంటి ఒక ఫీలింగ్ వచ్చేసింది.
హ్మ్.
అది సరిగ్గా చెప్పాలంటే వీళ్ళు కూడా క్యాచ్ చేయలే, వైసీపీ వాళ్ళు కూడా.
హ్మ్. హ్మ్.
దాని ఇంపాక్ట్ jagan అధికారంలోకి రావడానికి ఫిఫ్టీ పర్సెంట్ కారణమైంది, ఫిఫ్టీ పర్సెంట్ నవరత్నాలు అయింది.
హ్మ్.
అయితే నవరత్నాలని జనం నిజంగా నమ్మారని నేను అనుకోను ఆ రోజున.
హ్మ్.
నమ్ముండకపోవచ్చు, ఏదో చెప్తున్నాడు సరే కానీ అతనితో పోల్చుకుంటే ఇతను బెటర్ కదా అనే రూట్లో ఓట్లేశారు.
హ్మ్. హ్మ్.
సరే వీళ్ళు చెప్పిన భాషలో ఒక్క ఛాన్సే ప్లీజ్ అన్నారు, దానికి లొంగిపోయి ఉంటే ఒక్క ఛాన్స్ ప్లీజ్ అని రెండు వేల పద్నాలుగు అడగలేదేంటి jagan?
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు వేయలేదు కదా.
అవును.
లేదా వివేకానంద రెడ్డి మర్డర్ గురించి చేశారు అంటే వివేకానంద రెడ్డి మర్డర్ గురించి అయితే అంతకుముందు మరి ఎవరు మర్డర్ గురించి చంద్రబాబు కోటర్ వేశారు?
అదే.
అట్లాగే ఇంకో పాయింట్ ఏం తీసుకొస్తారు, కోడికత్తితో గెలిపించుకున్నాడు కాబట్టి చంద్రబాబు రెండు సార్లు గెలిపించుకుంటారు లెక్కనైతే, పవన్ కళ్యాణ్ నాలుగు గెలిపించుకుంటాడు, కానీ ఓట్లు వేయరు కదా.
హ్మ్. అవును.
ప్రాక్టికల్గా ఏదో రకరకాల కారణాలతో ఆ ప్రజల తీర్పుని మనం వంద రకాలుగా తోసేసాం.
హ్మ్.
నవరత్నాలు అనేది ఆ రోజున విన్నారు కానీ నమ్మారని నేను అనుకోను. ఎందుకంటే అంతకుముందే సంపూర్ణ రుణమాఫీ మిస్ అయ్యి చంద్రబాబు ఎవడు చెప్పినా మాటలు ఉంటాయి కానీ చేతలు ఉండవు అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ సాధారణంగా ఏ ప్రభుత్వమైనా అధికారంలోకి వచ్చాక ఏ చివరిలోనో చేస్తుంది. చంద్రబాబు కూడా ఇప్పుడు చేసిందండి సంపూర్ణ రుణమాఫీ అంతే, అట్లాగే అట్లాగే అనుకున్నారు.
అవును. ఎందుకు రాజశేఖర రెడ్డి గారు కూడా అంతే కదా! మొదట్లో ఏమి చేయలేదు కదా! అప్పుడు. హ్మ్. హ్మ్.
సీన్ కట్ చేస్తే ఇతను ఫస్ట్ ఆరు నెలల నుంచి బిగిన్ చేశాడు.
ఇమ్మీడియేట్‌గా స్టార్ట్ చేసేసారు.
అది ఒక్కసారి షాక్ అయిపోయారు.
హ్మ్.
మీరు ఆ రోజున చూస్తే ఆ రోజున కనుక jagan ఊ అంటే తెలుగుదేశం మూడొంతులు ఖాళీ అయ్యి వచ్చి ఉండేది.
ఓకే. హ్మ్.
ఇతను ఒప్పుకోలేదు.
హ్మ్.
ఆ వచ్చినటువంటి వంశీ వీళ్ళని కూడా కండవాలు కప్పుకో కప్పలేదు కదా jagan.
అవును. నలుగురు. హ్మ్. నలుగురు. అవును. క కలప